ఈ బీడ్స్ వేసి ఒక కుందన్ ఇచ్చేసరికి ఇక్కడ ఇక్కడ ఎంత క్లాసిక్ కనిపిస్తుంది.
క్లాసీగా ఉంది.
అండ్ కలర్ is elevating, చాలా బాగా హిట్ అయింది.
హ్మ్. Yes ma'am.
ఇప్పుడు మనం ఇది ఎమరాల్డ్స్తో చేసాము. ఇది కూడా చాలా ఎక్స్క్లూజివ్ ఉంది. పాత నెక్లెస్ అంటే ఎవ్వరు అనుకోరు, అంత బాగా వచ్చింది.
నమ్మలేరు. <chuckles>
కొరల్కి గ్రీన్ కాంబినేషన్ బాగుంటుంది, ముత్యము కొరలు.
బావుంటది. హ్మ్.
సో అందుకని ఈ త్రీ కలర్స్ కాంబినేషన్ ఇచ్చేసరికి ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి.
చాలా బా వచ్చింది.
సెట్ అయితే చాలా క్లాసీగా ఉంది.
అప్పట్లో అందరూ పర్ల్స్ హారం ఒకటి ఉంచి
ముత్యాల హారం, ఈ ముత్యాల హారం దీంట్లో పెట్టేసరికి ఇది పాత స్టైల్ లాగా కూడా కనిపించట్లేదు.
హ్మ్. అవును.
అండ్ ఇది పాత జడబిల్ల, హెయిర్ పిన్ అంటారు కదా, మధ్యలో పెండెంట్ క్రియేట్ చేసి దాన్ని కింది చేసాము.
ఓకే. అవును.
ఈ సైడ్ చిన్న చిన్న టికడాలు వాడాం కదా, దాంతో బ్యూటిఫుల్గా డైమండ్ సెట్ లాగా కనిపిస్తుంది. అండ్ వెనకాల కూడా ఈ క్రిస్టల్స్ ఇచ్చేసరికి దీనికి బ్యూటిఫుల్.
షైన్ అవుతుంది అసలు ఇంకా.
అండ్ వెస్టర్న్స్కి వేసుకోవాలా, వాళ్ళ పాపకి ఇప్పుడు సంగీత్ ఉంది, సంగీత్లో వేసుకోవచ్చు అని మంచి ప్లాన్ చేసుకున్నారు.
హ్మ్.
ఇది ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ గ్రామ్స్లో అయింది with ear rings.
Okay.
So కొడళ్ళు పెట్టుకోవాలని చెప్పేసి ఇయర్ రింగ్స్ కూడా చేయించుకుంటాను. Seventy years old bangles. So అంటే అమ్మమ్మ వేసుకున్నారు, అదొక ఎమోషన్. సెవెంటీ ఇయర్స్ మరి ఫిఫ్టీ ఇయర్స్ తెలీదు.
హ్మ్.
దీన్ని మంచి పాలిష్ చేసేసరికి ఎంత షైన్ అయింది. ఇది ఒక పీస్.
హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday అండి. R R Jewellers kondapur లో ఈ మధ్యన ఒక ఫైవ్ హండ్రెడ్ ప్లస్ డిజైన్స్ అయితే రీక్రియేట్ అయ్యాయి. ఇన్స్టాలో అన్ని పోస్ట్ చేస్తుంటానండి. ఈ రోజు అయితే మనకి యూట్యూబ్ వీడియోలో మంచి beautiful designs like sixty years old నగల్ని కూడా రీడిజైన్ చేశారు Radha Ghantasala గారు. Hi ma'am.
Hi అండి, బాగున్నారా?
బాగున్నాను మ్యామ్. ప్రజెంట్ ఏం నడుస్తున్నాయి మ్యామ్ అసలు రీడిజైన్లో?
సో ఇప్పుడు సత్లడ, tanzanites and different colours, shades, yellows, oranges, purples and bright colours బాగా నడుస్తుంది.
గ్రీను పింక్ తప్ప లాగా కాకుండా కొంచెం
అందరూ అంటే ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కదా, సో వెడ్డింగ్లో అన్ని రకాల జ్యువెలరీ కావాలి.
హా.
సో ప్రతి ప్రతి ఫంక్షన్కి ఒకే స్టైల్ ఆఫ్ నగలు కూడా సూట్ కావు కదా.
యా.
సో ఇప్పుడు మన Instagram హ్యాండిల్ ఉంది R R jewellers H Y D. So మీది be smart Everyday, దాంట్లో కూడా Everyday అప్డేట్స్ వస్తూ ఉంటాయి.
యా,
ఒకసారి కస్టమర్స్ మీరు రోజు అప్డేట్స్ కావాలంటే చూస్తూ ఉంటే యూట్యూబ్ వీడియోతో పాటు ఇవి కూడా చూస్తూ ఉంటే అన్నీ చూసుకోవచ్చు.
షూర్, ఆబ్వియస్లీ. సో ఈరోజు వచ్చిన డిజైన్లో మ్యామ్ మీరు పెట్టుకున్నది అయితే అసలు అదిరిపోయింది. ఎంత స్టైలిష్ ఉందో.
<laughs>
I think it goes good with పట్టు cheeralu or western dresses, Indo westerns, like plain ఒక చుడీదార్కి కూడా ఎంత బాగా నప్పింది.
అవును.
సో ఏంటి మ్యామ్ దీని స్పెషాలిటీ?
ఇది వీళ్ళు జస్ట్ సింపుల్ నెక్లెస్ని, బట్ వాళ్ళకి వేసుకుంటే పైకి గొంతుకు తనకు కంఫర్టబుల్ లేదు. So she is not using from last ten to twelve years నుంచి. కొత్తది అంటే ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్దే ఇది. కాకపోతే వేసుకుంటే కలర్స్ కనిపించట్లేదు అని చెప్పేస్తే మనం ఇక్కడ టాంజనైట్స్ లాస్ట్ టైం ఎవరి దగ్గర వేయించుకుంది కింద ఉండేటివి తను ఎల్లోస్ అని ప్లాన్ చేసుకొని, కానీ కనిపించలేదు.
లైట్ కలర్స్లో
ఇది థర్డ్ టైం అనమాట.
redesign <chuckles> finally she
first Jan Jan కొనింది, సెకండ్ టైం ఇవి వేయించుకుంది, ఇప్పుడు థర్డ్ టైం మనం చేసాం ఇవి.
<chuckles> okay,
so ఈ ఇవేమంటే ఈ బీడ్స్ వేసి ఒక కుందన్ ఇచ్చేసరికి ఇక్కడ ఇక్కడ ఎంత క్లాసిక్ కనిపిస్తుంది.
క్లాసీగా ఉంది.
And colour is elevating, సో ఎక్కడ ఎలివేట్ చేయాలి, ఎక్కడ పీసెస్ పెట్టాలి అనేది designers idea.
more <chuckles> చాలా బాగుంది ma'am. Finally she might have satisfied with the design.
Yeah, very less weight, అంతా కలిపితే కూడా టెన్ గ్రామ్స్ కూడా యూజ్ చేయలేదు మనం.
అడిషనల్గా. సో ఇది ఒకటి పెట్టారా మ్యామ్, కుందన్ పెండెంట్?
అవునండి, కుందన్ పెండెంట్ ఈ సైడ్వి kundan pendants.
ఓకే, side వచ్చేసి అవి మాత్రమే అడిషనల్గా use చేశారు.
And tanzanites are very precious. If you see the clarity and beads చూస్తే ఎంత ప్రెషియస్ కనిపిస్తుందో చూడండి. అందుకే దాని బ్యూటీ వచ్చేస్తుంది మనకి.
యా, సో మన దగ్గర బీడ్స్లో ఏమేమి ఉంటాయి మ్యామ్? జనరల్గా బీడ్స్ కొనుక్కోవాలనుకుంటూ ఉంటారు కదా.
అన్ని all types of beads available ఉన్నాయండి. మనకి ఏదన్నా స్పెసిఫిక్గా రిక్వైర్మెంట్ ఉంటే అది ఫోటో తీసి పంపించినా కూడా మనం చేసిస్తాం.
ఓకే, నెక్స్ట్ వచ్చేసి మనం దీని నుంచి ఇన్స్పైర్ అయ్యారండి. ఈ క్లయింట్ది మనం లాస్ట్ టైం కూడా ఒక పెద్ద హెవీ చాలా ఓల్డ్ది చూపించాము.
అవునండి,
అదే క్లయింట్ది నేను ఇన్స్టాలో ఆ మేడం రివ్యూ కూడా తీసుకొని ఇచ్చానండి. సో జస్ట్ ఇలా మధ్యలో ఉండే ఈ పీసెస్ ఉన్నాయి కదా ఫ్లోరల్ డిజైన్స్తో, దాంతో ఇది డిజైన్ చేశారు. క్లయింట్తో నేను పర్సనల్గా మాట్లాడానండి. She very very happy అనమాట. అంటే తనకి బడ్జెట్ ఉంది కాబట్టి కుందన్ పీసెస్ అంతా నయనతార గారు తన వెడ్డింగ్లో వేసుకున్న లాంటి డిజైన్ చేయించుకున్నారు.
అవును.
చెప్పండి మ్యామ్ దీని గురించి.
సో ఈ ఇయర్ రింగ్స్ అండి, ఇవి యాక్చువల్లీ ఇయర్ రింగ్స్లో పీసెస్ అండ్ సైడ్ బిల్లలు అన్నీ కలిపి చేసామన్నమాట.
సో
సో ఇవి ఇయర్ రింగ్స్ తను మళ్ళీ ముత్యాల మాలలో సెట్ చేసుకుంది.
ఓకే,
అంటే వాళ్ళ అత్తగారు అప్పుడు ఎప్పుడో వాళ్ళ అమ్మమ్మవో మరి తెలియదు నాకు.
అవును,
సో అలా సెట్ చేసుకున్నవి మళ్ళీ తనకి అది ఆ స్టైల్ సూట్ కాదు, మమ్మీ కోసం చేయించుకున్నది అని చెప్పేసి అడిగితే ఇలా సెట్ చేసాము. సట్లాగా తనకి బ్యాక్ ఆఫ్ మైండ్ ఉన్నింది.
ఓకే,
సో నాకు అదే కావాలి అని చెప్పి కలర్ కాంబినేషన్స్ అన్నీ తను ఎలా అడిగిందో అలా చేసి వచ్చేసాం.
యా, చాలా బాగా వచ్చిందండి. అదే క్లయింట్ది ఇంకొక నగుంది చూద్దాం. సో సేమ్ క్లయింట్ది ఈ మిడిల్లో ఉండే ఈ అప్పట్లో అందరూ పర్ల్స్ హారం ఒకటి ఉంచింది.
ముత్యాలహారం, ఈ ముత్యాలహారం దీంట్లో పెట్టేసరికి ఇది పాత స్టైల్ లాగా కూడా కనిపించట్లేదు.
అవును, ఓకే, అవును,
అండ్ ఇది పాత జడబిల్ల, హెయిర్ పిన్ అంటారు కదా, సో వాళ్ళు హెయిర్ పిన్ని వాడుకుంటున్నారని అలానే పెట్టేసింది. Almost seventy years back ఇది.
okay ఓకే,
నేను ఒక స్టోరీ కూడా చెప్పిన, పాత బాక్స్ ఉన్నింది అని చెప్పి.
అవును, లాస్ట్ వీడియోస్లో చెప్పాము.
ఆ పాత బాక్స్లో వచ్చింది ఇది.
ఫోన్ నెంబర్స్ ఏదో త్రీ డిజిట్స్ ఫోర్ డిజిట్స్ ఉన్నప్పుడు బాక్స్లోది.
సో ఇది పెండెంట్ కొత్తగా మనం పేర్ చేసాము. ఈ సైడ్ టికడాస్ ఒకటే వాడాము మనము, అంత కస్టమర్దే. సో పాతవి మనము ఎప్పుడు రీటైన్ చేస్తే మన మెమొరీ అనేది ఎప్పుడు ఫర్ ఎవర్.
She was ఆబ్వియస్లీ అండి. అసలు పెట్టుకున్నప్పుడు కూడా ఎమోషన్స్ ఫీలింగ్స్ అన్నీ మనకు చాలా బాగుంటుంది.
సో వాళ్ళ బ్లెస్సింగ్స్ కూడా వచ్చినట్టు అవుతుంది కదండి.
అసలు క్లయింట్ చాలా హ్యాపీగా ఉండింది మ్యామ్. మార్నింగ్ మీరు లేరు, నేను ఉన్నప్పుడు she was very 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 happy అనమాట. చాలాసేపు చూసుకున్నారు, చక్కగా రివ్యూ కూడా ఇచ్చారండి. ఓకే, నెక్స్ట్ ఇంకొక నగ చూద్దాము. అండ్ ఇదైతే ఇంకా ఎక్స్ట్రాడినరీ టర్న్ అయింది మ్యామ్. అసలు దీని స్టోరీ చెప్తారా?
సో this is almost ఒక త్రీ జనరేషన్స్ ఇయర్ రింగ్స్ అని చెప్పొచ్చండి. ఈ కస్టమర్ తన ఖజానా అంతా తెచ్చింది. మీరు కూడా మాట్లాడినారు ఆ రోజు, లాస్ట్ మూమెంట్లో కలిసినారు.
ఓకే, అవును
సో ఆ టైంలో ఏమైందంటే తనవి చిన్నప్పుడు నగలు వాళ్ళమ్మ ఇచ్చినారు, వాళ్ళ మ్యారేజ్ అప్పుడువి అండ్ వాళ్ళ పాప చిన్నప్పుడువి.
అవును,
సో అవన్నీ పెట్టేసరికి బ్యూటిఫుల్ కనిపిస్తుంది చూడండి. దీంట్లో ఏమేమి ఉన్నాయో గెస్ చేయండి ఒకసారి.
<chuckles> ఇవి రెండు ఇయర్ స్టడ్స్ అనుకుంటా మ్యామ్. ఇవేమో ఇయర్ రింగ్స్ కింద ఉంటుంది కదా చిన్నగా, అవి ఇవేంటి మ్యామ్?
అవును, ఇది కూడా ఇయరింగే.
ఇయర్ రింగ్స్ ఇది?
ఇది పాతకాలంలో అమ్మమ్మలు పెట్టుకుంటుండ్రు చూడండి, కమలాల కమ్మలు అని.
ఆ! అవును.
సో కమలం షేప్ ఉంది. సో చూడండి ముత్యాలు. ఇదేమో ఒక చిన్న పెండెంట్ నల్లపూసలు వేసుకునేది.
హ్మ్.
ఇది ఇంకొకటి పెద్ద పెండెంట్.
యాహ్!
సో ఇవన్నీ ఇన్ని పీసెస్ కలిపినాము అనేది మనకి చెప్తేనే అర్థమవుతుంది. I show you that video.
అవును. Sure అండి. యాక్చువల్‌గా ఆ వీడియో మనం ఇంకా అప్‌లోడ్ చేయలేదు ఇన్‌స్టాలో. చేస్తాను. ఒకసారి ఇన్‌స్టా లింక్ డిస్క్రిప్షన్‌లో ఇస్తాను. లైవ్ కస్టమర్ రివ్యూస్ అన్నీ అందులో ఉంటాయి. ఒకసారి చెక్ చేయండి.
ఇక్కడ చూస్తే మనము ఈ పెండెంట్ ఇలా వాడుకున్నాము ఇక్కడ. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇక్కడ వాడాము చూడండి, ఈ ఇయర్ రింగ్స్. అండ్ ఈ ఇయర్ రింగ్స్ ఇక్కడ వాడాము. సో ఈ ఇయర్ రింగ్స్ ఇక్కడ వచ్చాయి. ఈ చిన్న పెండెంట్ కూడా మనం ఇక్కడ వాడాము, ఇక్కడ ఉంది కదా.
ఓకే.
సో ఈ పెండెంట్. సో ఇవన్నీ వాడినాక మిగిలినవి ఇంకో పీస్లో సెట్ చేసేసాము.
<chuckles> ఆ రోజు తను చాలా తీసుకొచ్చారు కదా!
అవునండి.
ఓకే అండి. చాలామంది క్లయింట్స్ ఉన్నారు ఈరోజైతే. సేమ్ క్లయింట్‌ది ఆహ్, లైక్ ఇంకొక నగ అండి.
సో మనం ఈ కొరల్ నెక్లెస్ని వాళ్ళకి గొట్టపూసలు కావాలని చేయించుకుంది. ఇది almost eighty five years back వాళ్ళ నాన్నమ్మదో అమ్మమ్మదో అంట ఇది.
హుహు. ఓహ్!
సో తన యాన్సిస్టర్గా వచ్చింది. సో తను ఏమి చేంజ్ చేయొద్దు, నాకు షేప్ కూడా చేంజ్ చేయకూడదు అని చెప్తే మనం ఓన్లీ కుందన్స్ యాడ్ చేసాము.
హ్మ్.
కూరలకి గ్రీన్ కాంబినేషన్ బాగుంటుంది, ముత్యము కూరలు.
బావుంటది. హ్మ్.
సో అందుకని ఈ త్రీ కలర్స్ కాంబినేషన్ ఇచ్చేసరికి ఎంత బ్యూటిఫుల్ ఉంది చూడండి.
చాలా బా వచ్చింది.
సెట్ అయితే చాలా క్లాసీగా ఉంది. అండ్ ఒక్క పీస్ వేసుకున్నా కూడా మంచిగా అనిపిస్తుంది మనకి.
సో, మ మధ్యలో ఆ గ్రీన్స్ రావడం వల్ల కూడా ఇంకా చాలా బ్యూటిఫుల్‌గా అనిపిస్తుంది మ్యామ్.
అవునండి, అవునండి. సో స్మాల్ అంకట్ నెక్లెస్ని మనము ఇట్లా స్టైలిష్గా చేసామండి. అంకట్ నెక్లెస్ జనరల్లీ కనిపించదు. వాళ్ళు వచ్చినప్పుడు హస్బెండ్ అండ్ వైఫ్ డిస్కస్ చేస్తున్నారు, ఎన్నిసార్లు వేసుకున్నా కనిపించట్లేదు, తీసేద్దాము అని చెప్పి.
చాలా డల్‌గుంటది. <chuckles> ఓకే.
సో తన ఫ్రెండ్ చెప్పిందని వచ్చింది కస్టమర్, ఒకసారి చూపిస్తాము అని చెప్పేసి వచ్చింది.
ఓకే.
తనకి వన్ మినిట్లో సెలెక్ట్ చేసుకుందండి. చూపిస్తే అంటే సెకండ్ థాట్ లేదనమాట.
<chuckles> ఓకే. ఫస్ట్ డిజైన్‌తో ఓకే అయిపోయింది.
అండ్ మా టాంజనైట్స్ అనుకున్నారు, కాకపోతే ఇప్పుడు గ్రీన్ శారీ ఏదో కొనిందంట తను.
హ్మ్.
So దానికోసం అన్నట్టు గ్రీన్ శారీ కోసం అన్నట్టు సెట్ చేసుకుంది.
okay. Okay ma'am. So, ఇంకొకటి ఇలా కొంచెం సిమిలర్‌లోనే ఇంకొక రాళ్ళ నెక్లెస్‌కి.
ఇప్పుడు ఇది అయితే విక్టోరియన్ కలెక్షన్ అయిపోయింది.
హ్మ్.
లాస్ట్ టైం మనం పర్పుల్తో చేసాము, చాలా బాగా హిట్ అయింది.
Yes ma'am.
ఇప్పుడు మనం ఇది ఎమరాల్డ్స్తో చేసాము. ఇది కూడా చాలా ఎక్స్క్లూజివ్ ఉంది. పాత నెక్లెస్ అంటే ఎవ్వరు అనుకోరు, అంత బాగా వచ్చింది మనకి.
నమ్మలేరు. <chuckles> అడిషనల్ గోల్డ్ ఎంతయింటుంది మ్యామ్ దీనికి?
ఇది ఫిఫ్టీన్ టు ఎయిటీన్ గ్రామ్స్ మధ్యలో వచ్చింటదండి, పెద్ద పెండెంట్ మనం వాడినందుకు.
ఓకే.
అదర్వైజ్ ఫిఫ్టీన్ గ్రామ్స్లో వచ్చేస్తుంది.
ఓకే. సో, ఇంకో బ్యూటిఫుల్ నెక్ సెట్ అండి.
సో ఇది వచ్చేసి ప్లెయిన్ సీజెడ్ నెక్లెస్. దీనికి ఈ కింద మధ్యలో ఉండే ఈ పీస్ని మనం కిందికి మధ్యలో పెండెంట్ క్రియేట్ చేసి దాన్ని కిందికి చేసాము. ఈ సైడు చిన్న చిన్న టికడాలు వాడాము కదా, దాంతో బ్యూటిఫుల్గా డైమండ్ సెట్ లాగా కనిపిస్తుంది. ఈ ఈ కలర్స్ కూడా చేంజబుల్ పెట్టించేసాము, ఫోర్ కలర్స్ ఇచ్చాము.
ఓకే.
సో ఈ ఫోర్ కలర్స్ ఇచ్చేసరికి తను డ్రెస్తో మ్యాచింగ్ చేసుకోవచ్చు, C Z with colours.
Okay ma'am.
So బొట్టుమాల అయితే మనకి ఎంతో హ్యాపీ అయిపోయింది అందరికీ.
<chuckles>
So one of the necklaces మనకి బొట్టుమాల కానీ, గుట్టపూసలు కానీ, లేకపోతే డిజైనర్ కాన్సెప్ట్తో కానీ ఉండాలని అనుకుంటారు కదా.
ఈరోజు నేను ఒక ఇద్దరు క్లయింట్స్‌ని చూసాను మ్యామ్. అంటే మనం మూడు నాలుగు చూపిస్తాం కదా, ఇద్దరైతే ఓకే చేశారు.
అవును, అదే చూస్తే నచ్చుతుంది అందరికీ.
<chuckles> ఓకే.
నచ్చినప్పుడు మనం వద్దండి ఇది అందరు చేయించుకుంటున్నారు అని అయితే చెప్పలేం కదా.
<chuckles>
సో ఏది బాగా సెట్ అయితే అది వాళ్ళు ఆప్ట్ చేసుకుంటారు.
యాహ్! సో, ఇప్పటివరకు మనం గుత్త ఇలాంటి వాటితో ఎన్ని చేసాం మ్యామ్ బొట్టుమాలలతో?
అరౌండ్ టూ హండ్రెడ్ పైనే, త్రీ హండ్రెడ్ పైన ఉంటాయి.
ఓకే.
అండ్ ఎవ్రీ వార్డ్రోబ్లో ప్లెయిన్ లాంగ్ హారం అనేది ఉంటుంది, రూబీ అనేది ఉంటుంది.
అవును.
దానికి ఏది మ్యాచ్ అవుతుంది అనేది మనం మ్యాచ్ చేయాలా, అదే డిజైనర్స్ ఛాలెంజ్ ఇప్పుడు.
హ్మ్. అవును. అవునండి. సో, ఇదైతే లాంగ్ హారం నుంచి టర్న్ అయిందంటే నమ్మలేము. ఇలా ఉందండి ఆ క్లయింట్ ఇచ్చినప్పుడు హారం అనేది. సో, దాన్ని ఇలా ఎందుకు మ్యామ్ నెక్లెస్ లాగా చేశారు ఇది?
సో అది చాలా పల్చగా ఉంది. అండ్ లెంత్ వేసుకున్నప్పుడు ఇంకా దానికి హెవీగా వేసుకోవాలంటే మళ్ళీ ఇంకొకటి పేర్ చేసుకోవాలి తనకి, అందుకనే షార్ట్ చేసేసుకుంది.
హ్మ్. హుహు.
ఇక్కడ ఈ నక్షి పీసెస్ పెట్టేసరికి ఇప్పుడు నక్షి మొత్తం ఎక్కువ ఉంది కదా ట్రెండ్, నక్షితో వేసేసరికి ఇది పాత లుక్ కనిపించట్లేదు.
అవును. అవును.
And if you see the earrings also చూడండి, ఇయర్ రింగ్స్ కూడా ఎంత క్లాసీగా ఉన్నాయి, ఇంత పెద్ద ఇయర్ రింగ్స్ అయిపోయినాయి, మొత్తం యూజ్ చేసేసాం ఉన్న ఇయర్ రింగ్ మొత్తము. And ఇక్కడ ఒక పీకాక్ పెట్టేసేసి కింద ముత్యాలు వేసేసరికి ఎంత పెద్దగా ఉందో చూడండి, చాలా హెవీగా కనిపిస్తుంది.
yeah! యాహ్! చాలా బాగుంది. అండ్ క్లయింట్ కూడా చాలా హ్యాపీ అయిందట కదా ఇది. ఓకే. సో, ఇదైతే fifty to sixty years age గ్రూప్‌లో ఉండే క్లయింట్ దట కదా మేడం?
అవునండి.
హుహు.
సో తనకి కాసు మాల చాలా ఫేవరెట్, చాలా ఉన్నాయి కాసు కలెక్షన్, అయినా కూడా ఆప్ట్ చేసుకున్నారు.
హుహు.
ఇది ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ గ్రామ్స్లో అయింది with ear rings.
Okay.
So కొడళ్ళు పెట్టుకోవాలని చెప్పేసి ఇయర్ రింగ్స్ కూడా చేయించుకుంటాను.
<chuckles>
అండ్ నెక్లెస్కి కూడా మనం చేసి ఇచ్చాము. అండ్ మనకు కావాలంటే ఇంకొంచెం ఎంబోస్డ్ పెట్టొచ్చు, రామ కాసు పెట్టొచ్చు, కాసే అని లేదు, జస్ట్ ప్లెయిన్ ఫ్లవర్ కూడా ఇవ్వచ్చు.
హ్మ్. స్టోన్ ఉండే కాసు పెట్టొచ్చు. <chuckles>
కొంతమందికి ఎక్కువ అయిపోయినాయి డిజైన్స్ ఏం అన్నీ అనేటట్లుంటే మనం వేరే డిజైన్స్ కూడా ఇవ్వచ్చు.
As per the client requirement.
రౌండే ఉంటుంది బొట్టు అయితే, సో మనం దాంట్లో డిజైన్ మార్చుకోవచ్చు.
హుహు. Okay ma'am. ఇదైతే ఫిఫ్టీన్ గ్రామ్స్ బిలోలో అడిషనల్ గోల్డ్ యూజ్ చేశారండి.
అడిషనల్ వచ్చింది. Yeah,
okay. ఇది కూడా చాలా బ్యూటిఫుల్‌గా ఉంది మ్యామ్. అసలు యూనిక్ ఎవరి దగ్గర ఉండదేమో. దేంతో చేశారు మ్యామ్ ఇది?
so this is around four grams మాత్రమే యూజ్ చేసామండి, అంత కస్టమర్దే. ఇది నెక్లెస్, నెక్లెస్లో ఉండే లాస్ట్ పీస్ ఉంటుంది కదా, ఆ పీస్తో చేసామన్నమాట.
హుహు. హుహు.
So ఇది రౌండ్గా పెట్టేసేసి ఈ పీసెస్ని ఇట్లా పెట్టేసరికి తనకు వన్ షాట్లో నచ్చింది.
okay. హుహు.
ఇది మల్టీ కలర్స్ కలర్ కదా, ఇది ఏ దానికి వేసుకున్నా తనకు సూట్ కావట్లేదు.
ఓకే.
మనం ఇట్లా బీడ్స్ కలెక్షన్ది ఒకటి డాలర్స్ ఇచ్చాము, ఏమంటారు చైన్, దేనికైనా వేసుకోవచ్చు, ఇదే అని కాదు, ఇటాలియన్ చైన్స్కి వేసుకోవచ్చు, ఇలా దేనికైనా వేసుకోవచ్చు.
ఓకే. హుహు. హ్మ్.
అండ్ వెనకాల కూడా ఈ క్రిస్టల్స్ ఇచ్చేసరికి దీనికి బ్యూటిఫుల్.
షైన్ అవుతుందసలింకా.
అండ్ వెస్టర్న్స్కి వేసుకోవాలా, వాళ్ళ పాపకి ఇప్పుడు సంగీత్ ఉంది, సంగీత్లో వేసుకోవచ్చు అని మంచి ప్లాన్ చేసుకున్నారు వాళ్ళు.
హ్మ్. వావ్! చాలా బావుందండి. ఎస్పెషల్లీ ఈ బీడ్స్‌కైతే ఇంకా చాలా చాలా క్యూట్‌గా అనిపించింది. ఓకే.
ఇవైతే సిస్టర్స్ ఇద్దరివి, నేను I just wanted to show.
Okay. హుహు.
So sisters ఇద్దరు అప్పట్లో చేయించుకున్నారంట రూబీ లాంగ్ చైన్స్.
హుహు.
సో ఇది మినీ లాంగ్ చైన్స్ రెండు చూడండి, సేమ్ అదే స్టైల్లో చేసుకున్నారు, కొంచెం లిటిల్ డిఫరెంట్ వర్క్ ఇవి కూడా.
హుహు.
అండ్ ఎంత క్లాసీగా ఉంది చూడండి ఈ మోటివ్స్.
హ్మ్.
అండ్ మధ్యలో ఈ పింక్ చిన్న ఇంకొక డిజైనర్ మోటిఫ్ ఇచ్చేసరికి చాలా క్లాసీగా ఉంది.
హుహు. ఇది పింక్ పింకే తీసుకున్నారు ఎందుకని మ్యామ్? ఇక్కడ కూడా పింక్.
వాళ్ళ వాళ్ళిద్దరు సేమ్ కావాలని అప్పట్లో కూడా నెక్లెస్ సేమ్ తీసుకున్నారు.
Great sisters.
అంతే.
What about this ma'am?
So this is plain multi colours అండి. ప్లెయిన్ మల్టీ కలర్స్ది హారం వచ్చేసి గొట్టపూసలు యూజ్ చేసాము.
హుహు.
ఆ గొట్టపూసలు వేసేసరికి మనకి ఎంత క్లాసీగా కనిపిస్తుందో. కింద వచ్చేసి మనం గ్రీన్ బీడ్ ఇచ్చేసరికి సెట్ అయిపోయింది.
హుహు. Okay ma'am.
So this is almost ఒక seventy years old bangles. So అంటే అమ్మమ్మ వేసుకున్నారు, అదొక ఎమోషన్. సెవెంటీ ఇయర్స్ మరి ఫిఫ్టీ ఇయర్స్ తెలీదు.
హ్మ్.
దీన్ని మంచి పాలిష్ చేసేసరికి ఎంత షైన్ అయింది. ఇది ఒక పీస్.
హుహు.
సో వాళ్ళ హస్బెండ్ కూడా ఉన్నారు నిన్న, ఆంటీ వాళ్ళ హస్బెండ్.
హుహు. ఓకే.
సో చెప్తున్నారు మా అమ్మ బ్యాంగిల్స్ ఇప్పుడు మా వైఫ్ వేసుకుంటున్నారు, చాలా హ్యాపీ.
హ్యాపీగా. <chuckles>
అండ్ లోపల పెట్టి ఏం చేస్తాము, ఇలా ఏదో ఒకటి యూజ్ అయితే బెటర్ కదా అని చెప్పేసి.
అవును. Yeah ma'am.
And ఇది కూడా అంతే, రెండు కడాస్ని మనము ఇవి పురి కడాస్ వస్తాయి కదా, దాన్ని మనం రెండు కలిపి ఒకటి చేసేసినాము.
యాహ్! హుహు.
సో ఇక్కడ మోటివ్స్ పెట్టేసి ముత్యాలు ఇచ్చేసరికి ఏ సెట్స్కైనా యూజ్ అయిపోతుంది తనకి.
అవును మ్యామ్.
అండ్ ఇది కూడా అంతే, సింపుల్ బ్యాంగిల్. ఫస్ట్ రెండు చేయించుకున్నారు వాళ్ళు, ఇప్పుడు గ్రీన్లో చేయించుకున్నారు, ఇప్పుడు రూబీలో చేయించుకున్నారు.
హుహు. ఓకే.
అండ్ ఇది కూడా అంతే సార్, ఇది టూ సెవెన్ ఉంది సైజు, ఆమెకు గుచ్చుకుంటా ఉందని చెప్పేసి మనం మార్చామన్నమాట.
సైజింగ్ కోసమా మ్యామ్? హుహు. హుహు.
సో ఇక్కడ మధ్యలో చిన్న మోటివ్స్ పెట్టేసి సైడ్కి ముత్యాలు ఇచ్చేసరికి క్లాసీగా వచ్చింది.
బావొచ్చింది. చాలా బాగుంది మ్యామ్. ఇంకో బ్యాంగిల్ కూడా అవుతుందండి. ఇప్పుడు ఒకటైతే అయ్యింది. Thank you for watching అండి. మీ దగ్గర కూడా ఇలాంటి ఆహ్, ఏదైనా ఓల్డ్ జ్యువెలరీ ఉంటే లైక్ మనం ఒక two hundred one fifty years back నగలను కూడా రీడిజైన్ చేస్తున్నాము.
ఈ రోజు ఆల్మోస్ట్ అన్ని హండ్రెడ్ ఇయర్స్ ప్లస్ ఉన్నాయి, కానీ వాళ్ళు చెప్పలేకపోతున్నారు, వాళ్ళకి ఎంత ఏజ్ అనేది తెలియదు.
<laughs> తెలీదు.
ఎందుకంటే అమ్మమ్మ ఎప్పుడు వాడింది కొనింది అనేది తెలియదు. Because of the age of the అమ్మమ్మ ఓకే ఇంత ఉండొచ్చు, వాళ్ళ అమ్మ ఇచ్చిందా తెలియదు వాళ్ళకి.
అత్తగారి నుంచి వచ్చి అని గెస్సింగ్. ఓకే అండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching.
Thank you.